నెల్లూరు కార్పొరేషన్లో కనీసం ఒక వెయ్యి మందికి పేదలు, నిరుపేదలకి, మెప్మా మహిళలకి షాప్స్ పెట్టిస్తానని ఆ మాట ప్రకారమే ఫస్ట్ ఫేజ్లో రెండు వందల నలభై శాంక్షన్ చేశాం. ఆల్రెడీ నూట ఇరవై అయితే ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఈ నెల ఇరవై మూడో తేదీకి పూర్తి చేస్తూ ఉంటున్నారు వర్క్. అవ్వంగానే ఇమీడియట్గా దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. దీంట్లో యాక్చువల్గా అటు మెప్మా కానీ లేదా మున్సిపల్ కార్పొరేషన్ కానీ వాళ్ళిద్దరూ కలిసి రెండు లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. మొత్తం ఒక్కొక్కరికి నాలుగు లక్షలు అవుతుంది. ఒక్కొక్కరికి చేసే షాపు యొక్క ఇది సుమారుగా నాలుగు లక్షలు అవుతుంది. అంటే ఇక్కడ చేయటానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాటర్ కనెక్షన్స్ కానీ, ఆ షాప్స్ కానీ, దాంట్లో మెటీరియల్ తెచ్చుకోవటానికి కానీ నాలుగు లక్షలు అవుతుంది. అయితే ఇందులో రెండు లక్షలు అటు మెప్మా, మున్సిపల్ కార్పొరేషన్ ఇద్దరు కలిసి పెడుతున్నారు. మరొక రెండు లక్షల్లో నేను ఒక్కొక్కరికి మా యొక్క కుటుంబం నుంచి ఒక్కొక్క లక్ష ఇస్తున్నాను. ఒక్కొక్కరికి వన్ లాక్. ఏదైతే ఎలక్షన్స్ ముందు సంవత్సరానికి పది కోట్లు ఖర్చు పెడతానన్నానో ఆ నేపథ్యంలోనే ఒక్కొక్కరికి అంటే ఫైనల్గా ఒక్కొక్క మహిళకి బ్యాంకు లోన్ లక్ష అవుతుంది. నాలుగు లక్షల యొక్క ప్రాపర్టీ అది. నాలుగు లక్షల ప్రాపర్టీని ఒక్కొక్కరికి ఈరోజు మూడు లక్షల సబ్సిడీ వస్తుంది. అటు మెప్మా కావచ్చు లేదా మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు. నేను ఏదైతే ఎలక్షన్ అవుతానో ప్రామిస్ చేశానో దాని ప్రకారం నేను కూడా వన్ ల్యాక్ ఒక్కొక్కరికి ఇస్తానన్నాను. నూట ఇరవై మందికి ఒక లక్ష లెక్కన కోటి లక్ష ఇరవై వేలు ఇరవై లక్షలు వాళ్ళ అకౌంట్లో ఇది ఓపెన్ అయిన వెంటనే వేస్తానని చెప్పాను. ఇక్కడ చక్కగా డిఫరెంట్ ఈ మధ్య చెన్నైకి పంపించారు వీళ్ళందరినీ. చెన్నై ఆ బర్మా బజార్లో స్టడీ చేసి రావడానికి అఫీషియల్గా పంపించారు. వాళ్ళందరూ కూడా స్టడీ చేసి వచ్చారు. చక్కగా ఇక్కడ ఏంటంటే ఒక ప్లేస్లో ఎలక్ట్రానిక్ వరుసగా, ఒక ప్లేస్లో ఫుడ్ కోర్ట్స్, ఒక ప్లేస్లో ఏదైనా క్లాత్ ఆ విధంగా పెట్టాలని మెప్మా వాళ్ళు యాక్చువల్గా వాళ్ళతో మాట్లాడుతూ ట్రైనింగ్ ఇస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒక నూట ఇరవై కుటుంబాలు ప్రస్తుతం ఇమీడియట్గా ఇమీడియట్గా నూట ఇరవై కుటుంబాలకి ఒక ఆధారం వాళ్ళ సొంతది. సో ఇది వాళ్ళ సొంతదే. ఇంకా దీంట్లో ప్రభుత్వం జోక్యం కానీ ప్రభుత్వం కానీ ఈ విధంగా చేసాం. వెయ్యి వెయ్యి చేస్తానని చెప్పా. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు వెయ్యి మందికి ఇటువంటిది ఆశ్రయం కల్పిస్తానని మరొకసారి చెప్తూ, ఆ వెయ్యి మందికి కూడా మా కుటుంబం తరఫున లక్ష రూపాయలు ఎక్కువిస్తాను. వెయ్యి మందికి ఎలక్షన్స్ ముందు ఏదైతే మాట చెప్పానో మాట తప్పకుండాను. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఏది మాట ఇచ్చారో తూచా తప్పకుండా చేస్తున్నారు. ఖజానా ఖాళీ అయినా పది లక్షల కోట్లు అప్పు చేసేసి గత ముఖ్యమంత్రి వెళ్ళిపోయినా ఆ అప్పు తీరుస్తూ పెన్షన్స్ ఏదైతే మనకు మూడు వేల నుంచి నాలుగు వేలు కావచ్చు, లేదా వికలాంగులకు ఆరు వేలు కావచ్చు, బెడ్ మీద ఉంటూ అటెండర్ సపోర్ట్ కావచ్చు అంటే పదిహేను వేలు కావచ్చు, లేదా కిడ్నీ లాంటి పేషెంట్స్కి పదివేలు కావచ్చు. ఇవన్నీ ప్రభుత్వం రాగానే చేశారు. మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. ఇంకా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని మాట తప్పకుండా అందరికీ వేశారు. పదివేల కోట్ల రూపాయలు వేశారు. పదివేల కోట్ల రూపాయలు. రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఫ్రీ బస్ మహిళలకి. ఇవన్నీ ఎలక్షన్స్కి ముందు మాట చెప్పినవి. అవన్నీ తూచా తప్పకుండా చేస్తూ అవి కాకుండా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. నేను నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరుకి ఏదైతే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక కార్యక్రమాలు టేకప్ చేస్తే గత ప్రభుత్వం ఆపేసింది. మా మీద కోపంతో ప్రజల మీద చూపించింది. నలభై ఆరు పార్కులు టౌన్లో టేకప్ చేశాను. ముప్పై ఆరు పార్కులు పూర్తయినాయి. మిగతా బ్యాలెన్స్ కూడా పూర్తవుతాయి. మిగతా పార్కులు కూడా వీలైనంత వరకు ఈ నెలాఖరాకు కానీ నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ కానీ పూర్తి చేస్తాం. నలభై ఆరు పార్కులు నెల్లూరులో ఉన్న అన్నీ పూర్తి చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ముప్పై ఐదు అయిపోయినాయి. స్కూల్స్, ఒక స్కూలు నేను మోడల్గా చేసి చూపించా. ఆల్రెడీ మరొక రెండు స్కూల్స్ అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు రెండు స్కూల్స్ తీసుకున్నారు. ఇంకా కొంతమంది నేను అడుగుతున్నాను, మీరు రండి, ఒక స్కూల్ తీసుకోండి, పీ ఫోర్ ప్రోగ్రాంలో పేద ప్రజలు నిరుపేదలకి సపోర్ట్ చేయండి. అకాడమిక్గా నేను నారాయణ గ్రూప్ నుంచి ఇస్తానన్నా. అకాడమిక్గా నారాయణ గ్రూప్ నుంచి వాళ్ళకి సపోర్ట్ ఇస్తాం. ప్రైవేటు విద్యా సంస్థ కంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో విద్య చాలా బాగుందనేది తీసుకొస్తాను రిక్వెస్ట్ చేశాను. చాలామంది నాయకులు ముందుకొచ్చారు, చాలామంది వ్యాపారవేత్తలు ముందుకొచ్చారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. నేను ఒక్కటే చెప్పేది, నేను మాటల మనిషిని కాదు మిగతా వాళ్ళగా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్కి పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేసి అది మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం పే చేసేట్టుగా తీసుకొచ్చాను నేను జియో. అందులో తొమ్మిది వందల నలభై కోట్లు ఖర్చు పెట్టారు. ఒక నూట అరవై కోట్లు ఆపేశారు గత ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం వచ్చేటప్పటికి నూట అరవై కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంది. నూట అరవై కోట్లు ఖర్చు పెట్టక ఆ హడ్కో లోను వెనక్కి పోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారిని తడిగి దాన్ని స్పెషల్గా ఫోకస్ చేస్తే నిన్న ఫైలు ముఖ్యమంత్రి గారు సైన్ చేశారు. అది ఢిల్లీకి పంపించున్నారు. ఢిల్లీ నుంచి మరొక వారం రోజుల్లో వస్తుంది. మరొక వారంలో నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ వస్తుంది. ఆ నూట అరవై ఐదు కోట్లు రాగానే వెంటనే టేకప్ చేస్తాం. మరొకసారి చెప్తున్నాను, దాని రీపేమెంటు మున్సిపల్ కార్పొరేషన్ పెట్టాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పదకొండు వందల కోట్లు మున్సిపల్ కార్పొరేషన్ పెట్టాం. తర్వాత ముఖ్యమంత్రి గారిని అడిగి అది రాష్ట్ర ప్రభుత్వానికి మార్పించా. ఇప్పుడు కూడా అది ఇవ్వాలంటే కార్పొరేషన్ గ్యారంటీ కావాలంటే కార్పొరేషన్ గ్యారంటీతో చేస్తున్నాం. మళ్ళా దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మార్పిస్తా. ముందే చెప్తున్నా, ఎందుకంటే కొందరు నాయకులు దాన్ని కూడా వెళ్ళి చూపిస్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చూపించారు, పదకొండు వందల కోట్లు తెచ్చారు నారాయణ మంత్రి గారు, అదంతా మున్సిపాలిటీ మీద వేశారు, ప్రజల మీద భారం పడుతుందని. నేను క్యాబినెట్లో పెట్టించి ముఖ్యమంత్రి గారికి చెప్పి అసెంబ్లీలో అప్రూవ్ చేయించి రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది దాని రీపేమెంట్ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే లోన్ ఇచ్చే ముందు వాళ్ళు చూస్తారు ఇన్కమ్ ఉందా లేదని. ఆ ఇన్కమ్ పర్పస్ కోసంగా మున్సిపాలిటీ యొక్క సపోర్ట్ ఈరోజు శాంక్షన్ చేయించాను. దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మారుస్తానని ముందే చెప్తాను. ఎందుకంటే కొంత నాయకులు ఇంకేం పని ఉండదు, కోడిగుడ్డు మీద ఏదో ఈకలు పీకేటట్టుగా ప్రయత్నిస్తుంటారు. అందువల్ల నేను ముందే చెప్తున్నా, నాది డెవలప్మెంట్, నేను వేరే ఏం మాట్లాడను. డెవలప్మెంట్ డెవలప్మెంట్ ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం చేయటమే నా పని.